నా పేరు అవరేళ స్వర్ణ కుమారి అవరేల స్వర్ణకుమారి జగన్ మోహనర జిదేన స్వామి తెలుసా అండి ఎవరూ వైఎస్ రాజశేఖర్ కోర్టు ఎలా ఉంది వారి పరిపాలన ఎలా ఉంది మళ్ళీ సీఎం అయితే బాగుంటుందా బాగుంటుందా సీఎం కావాలనే మేము అనుకుంటాం ఎందుకు ఎందుకంటే మాకు అమ్మ ఇస్తున్నాడు మరి వాహన మిత్ర ఇస్తున్నాడు మా ఆయన గారికి మాకు మరి టోకరాజు రుణమాఫీ ఇస్తున్నాడు ఆయన వల్ల నేను చాలా లబ్ధి పొడినా నీకు ఏమేమి వచ్చిన పథకాలు నాకు మొత్తం వాహన మిత్ర ఒకటి వచ్చింది మాయనకి ఎంత మా పాపకి ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఇచ్చాడు అమ్మఒడి ఎంత పడింది అరవై వేలు ఒక నలభై లక్ష రూపాయలు ఇంకా నాకు నాలుగు సార్లు నాలుగ నాలుగు పడ్డాయి మహిళలు నాలుగు నాలుగు సార్లు ఒక ఓకే పదహారు వేలు గతంలో అమౌంట్ మాకు ఇవ్వలేదండి ఎంతగా మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు కూడా ఎవరు లేరు జగన్ అన్న వచ్చినా మమ్మల్ని పట్టించుకున్నా ఎందుకంటే ఇదివరకు ఒక రేషన్ కార్డు కావాలంటే మేము మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిరిగేవాళ్ళం ఇప్పుడు వచ్చేపటికి మాకు సచివాలయాలు పెట్టారు చాలా ఇదిగా ఉంది మేము ఒక దగ్గరికి వెళ్ళి చేజాపి అడుగుతున్నది ఇది లేదు మాకైతే జగనన్న అన్న మాకు అన్ని ఇంటి దగ్గర తీసుకొచ్చేస్తున్నాడు మాకు ఈ పరిపాలన కావాలి కదండి ఎవరో ఎక్కడో ఉండి ఏదో చేస్తాం మాకెందుకు మాకు ఇదే కావాలి జగన్ అన్నే రావాలి మళ్ళీ కూడా జగన్ అన్నే రావాలి ఆయనే గెలవాలి మాకు మెయిన్ ఏంటంటే స్కూల్ పిల్లలకు బాగా చేస్తున్నాడండి నాడు నేడన్నా ఇది నేనన్నా బాగా చేస్తున్నాడు మేము చదివించుకోలేని వాళ్ళమే గవర్నమెంట్ స్కూల్కి వెళ్తే ప్రైవేట్ స్కూల్ కన్నా బాగా చెప్తున్నారు మాకు ఒక ఇప్పుడు టెన్త్ చదివిన గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయాలంటే ఐదు లక్షలు వస్తుంది సంవత్సరానికి అదే ఇది లేకుండా మాకు జగన్ అన్న ఇక్కడ ఫ్రీగా చదువు చెప్పిస్తున్నాడు బుక్స్ ఇస్తున్నాడు షూస్ ఇస్తున్నాడు మరి బట్టలు ఇస్తున్నాడు చాలా ఇస్తున్నాడు అవన్నీ మాకు అవి కావాలి కానీ ఇప్పుడు వచ్చి మేము అదేస్తాం విధిస్తాం అంటారు తర్వాత ఇక్కడ నిర్మార్ దగ్గర ఇచ్చారండి అంతా బాగుంది మళ్ళీ జగన్మూర్ వచ్చేస్తే బాగుంటుందా ఇప్పుడు ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ అని చంద్రబాబు నాయుడు కొడుకు పోటీ చేస్తుండ్రు మరి ఆయనకు వేస్తారా మరి మేమేమండి మేము జగన్ అన్నే గెలిపించుకుంటాం అసలు మాకు వద్దు మాకు మళ్ళీ జగన్ అన్నే రావాలి అంటే మాజీ సీఎం కొడుకు కదా డబ్బులు బాగున్నాయి కదా ఆయన తెలుస్తుంది ఏముందంటే జనం పలుకుపడి కావాలి కదా జగనన్న ఎంతో ఇచ్చాడు మాకు మరి మేము ఆయన చేయాలి కానీ రేపు ముప్పై లక్ష రూపాయలు ఇచ్చిన నేనైతే ఆయన నేనైతే ఆయన ముందు మా ఆయన కూడా వైసీపీ కే అయ్యిస్తాది నాకు తెలిసినోన్ కూడా వైసీపీ కే ఇవ్వండి మద్దతు ఇస్తాను నేనైతే నాకు జగన్ రావాలి ఇదంతా బాగుంది పరిపాలన మరి నాకు థ్యాంక్ యూ అమ్మ చంద్రబాబు మా వాళ్ళ కొడుకు పోటీ చేస్తున్నాడు నారా లోకేష్ మరి ఆయన కోటేస్తారా మరి లావణ్య గారికి చేసుకోని లావణ్య మా అమ్మాయి అమ్మాది లావణ్య గారికి వేస్తాం మరి ఫ్యాన్ వేస్తాం పైన కింద అబ్బర్ దేవరైనా సరే గాని ఫ్యాన్ ఫ్యాన్ కే వేస్తాం ఎందుకు జగన్ అంటే అందుకే అనిపిస్తాం అంత ఇష్టం మా హస్తమే ఎందుకు అంతే మా నానోల కార్డ్ కాంగ్రెస్ తర్వాత మేము ఇప్పుడు వైసీపీ మధ్యలో తెలుగుదేశంలో ఉన్నాములే కానీ అంత మాకేమి గలగలేదు మొహమ్మహాల్ చూసి ఇచ్చారు ఎల్లే కానీ ఎల్ల స్థలాలే కానీ ఏ అయినా కానీ మొహమ్మహాల్ చూసి ఆ పార్టీలో వాళ్ళకే చేశారు కానీ మాకేం చేయలేదు మాకేం చేయలే అది లోకేష్ మేము మన జగన్ గారికి మా ఇంట్లోనా నాలుగుంటాయి మాకు జగన్ గారు మంచి మేలు చేసాడు నెల నెల మాకు పింఛుని ఈ నెలలో మేము అక్కడ పోయి తెచ్చుకున్నాం ఇబ్బంది పడ్డాం అదే చంద్రబాబు నాయుడు జగన్ గారే బాగుంటుంది బండి మీద తీసుకుంటాం ఇచ్చిపోతారు జగన్ రావాలా మాకు జగన్ గారు కావాలి జగనే గారు వేరే చంద్రబాబు పవన్ కళ్యాణ్ తెలుసా తెలీదు నాకు తెలీదు